Visakha central jail వివాదాలకు కేంద్ర బిందువుగా మారిపోయింది. నిన్నటిదాకా జైల్లో సెల్ ఫోన్లు దొరకడం కలకలం రేపితే ఇప్పుడు బ్యారెక్ లో గంజాయి మొక్క జైలు నిర్వహణ లోపాన్ని ఎత్తి చూపిస్తోంది. హోంమంత్రి పర్యటన నేపథ్యంలో తనిఖీ చేస్తూ ఉండగా గంజాయి గుట్టు బయటపడింది. మొక్కే కదా అని నిర్లక్ష్యంగా వదిలేశారా, లేదంటే కారాగారంలో ఖైదీలకు మత్తు మర్యాదలేమైనా జరుగుతున్నాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు
విశాఖ జైలులో ఫోన్లు, లేటెస్ట్ గా బ్యారక్లో గంజాయి మొక్క. హోం మినిస్టర్ పర్యటన క్రమంలో జైలులో గంజాయి మొక్క ఉనికి బయటపడింది. జైలులోకి ఫోన్లు ఎలా వచ్చాయి, ఎవరి కోసం అనే అంశాలే ఇంకా తేలలేదు. ఇంతలోనే గంజాయి మొక్క గుట్టురట్టయింది. నిఘా వ్యవస్థ కళ్లుగప్పి క్రిమినల్స్ కు మొబైల్ ఫోన్లు అందిస్తున్నారా అనే అనుమానాలు పీక్స్కు చేరాయి. పూలకుండి కింద మొబైల్ ఫోన్లు దొరకడం, అంతా తనిఖీ చేస్తే బ్యారక్ సమీపంలోనూ ఫోన్లు బయటపడ్డం కలకలం రేపింది. రౌడీ షీటర్లు హేమంత్ కుమార్, రాజేష్లు జైల్లోనే ఉండి జైలు సిబ్బంది సాయంతో సెల్ ఫోన్లతో సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారు అనే ఆరోపణలు, విమర్శలు వ్యక్తమయ్యాయి. మరి తాజాగా బయటపడ్డ గంజాయి మాటేంటి? ఎక్కడా, ఎలా దొరికింది?
మేము రెగ్యులర్గా స్పెషల్ సర్చెస్ అంటూ జరుగుతూ ఉంటుంది మా దగ్గర. ఆ స్పెషల్ సర్చెస్లో కంప్లీట్గా తరోగా మనం అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళందరూ గార్డింగ్ స్టాఫ్, ఈవినింగ్ షిఫ్ట్ ఎక్కడ సర్చెస్ చేస్తారనేది సూపరింటెండెంట్కి తప్పించి ఇంకెవరికీ తెలియదు. ఆయనకు వచ్చిన ఇంటెలిజెన్స్ ప్రకారము సడన్గా చెప్తాడు, పలాని బ్లాక్లో సర్చెస్ చేయండి అని చెప్పి, దాని ప్రకారం సర్చెస్ చేసినప్పుడు దొరికిందండి.
జైల్లో 2 సెల్ ఫోన్లు దొరికిన ఘటనపై ఆరిలోవ పోలీసులు విచారణ జరుగుతుండగానే జైలు బ్యారక్లో గంజాయి మొక్క తెరపైకొచ్చింది. ఫోన్ల వ్యవహారంలో జైల్లో పలువురు స్టేట్మెంట్ను రికార్డు చేశారు ఆరిలోవ పోలీసులు. తాజా పరిణామాల నేపథ్యంలో హోంమంత్రి అనిత విశాఖ సెంట్రల్ జైలును సందర్శించారు. సెల్ ఫోన్స్ కేసు సహా జైలులో గంజాయి వ్యవహారంపై కూడా స్పందించారు హోం మినిస్టర్ అనిత.
ఇప్పుడు సెల్ ఫోన్స్ దొరికినాయి. ఆ సెల్ ఫోన్ నుంచి మేము ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసాం. సిడిఆర్ తీసుకుంటాం. ఐఎంఐ నెంబర్ నుంచి ఎక్కడి నుంచి ఏ సిమ్ ఇందులో యూజ్ చేశారు, ఏ నెంబర్ నుంచి వెళ్ళింది, ఏ నెంబర్ నుంచి లోకల్ నుంచి ఎన్ని కాల్స్ బయటికి వెళ్ళినాయి, ఎవరు అవతల వాళ్ళు మాట్లాడారు. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుంటాం. లోపల నుంచి బయట ఎవరితో మాట్లాడారో వాళ్ళు కూడా రేపొద్దున్న కోర్టు ముందు హాజరయ్యే పరిస్థితి వస్తుంది. వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళ పరిస్థితి వస్తుంది. రౌడీ షీటర్స్ కూడా బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు గాంజా తీసుకుని వచ్చే పరిస్థితులు కూడా కనిపించాయి. లోపల ఒక చిన్న ప్లాంట్ కూడా కనిపించింది, గాంజా ప్లాంట్ కూడా కనిపించింది. అంటే ఈరోజు మేము చెప్తుంది ఏంటంటే మా డిపార్ట్మెంట్ ఎంత క్లియర్గా వర్క్ చేస్తుంది ఈరోజు.
జైలులో ఏం జరుగుతుందో అధికారులు, సిబ్బందితో సమీక్ష నిర్వహించారు హోం మినిస్టర్ అనిత. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే వారిపై కఠిన చర్యలుంటాయని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక ఫోన్ల కేసుకు సంబంధించి జైల్లో పలువురు స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు ఆరిలోవ పోలీసులు. 2 నెలల క్రితమే మొబైల్స్ ను దాచినట్టు అనుమానిస్తున్నారు. మొబైల్స్ లో సిమ్ కార్డులు లేకపోవడంతో ఐఎంఈఏ నెంబర్ల ఆధారంగా ఎంక్వైరీ చేపట్టారు. స్వాధీనం చేసుకున్న 3 ఫోన్లను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. డిజిటల్ ఎవిడెన్స్ ఆధారంగా దర్యాప్తును ముమ్మరం చేశారు ఆరిలోవ పోలీసులు.
మరి జైల్లో గంజాయి మొక్కను ఎవరు నాటారు? 24/7 భారీ భద్రత ఉండే బ్యారక్లో గంజాయి మొక్క పెరుగుతుంటే ఎందుకని గమనించలేదు? మొక్కే కదా అని వదిలేశారా? కావాలనే కరుడుగట్టిన క్రిమినల్స్ కు మత్తు బట్వాడా చేస్తున్నారా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.